హాయ్ నమస్తే అందరికీ. ఈరోజు మన వీడియోలో మామిడికాయ తొక్కు పచ్చడి అండి చూపించబోతున్నాను. మామూలుగా ఎండబెట్టి ఊరబెట్టి నిలువ పచ్చడి చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా అప్పటికప్పుడే మనం తినాలనిపించినప్పుడు వేడి వేడి రైస్లేకి టిఫిన్స్లేకి చాలా చాలా బాగుంటుందండి. మామిడికాయలు మనము సీజన్ వస్తే మనకు ఎన్నో రకాలుగా చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఒక గ్లాస్ బౌల్లో మనం స్కోర్ చేసేసుకోవచ్చు, వన్ మంత్ దాకా ఉంటుంది. తడి లేకుండా గ్లాస్ బౌల్ క్లీన్ చేసుకొని ఆ తర్వాత స్కోర్ చేసుకోండి. అంతవరకు కూడా ఉండదండి, వన్ మంత్ వరకు కూడా ఫాస్ట్గా తినేస్తాము, అంత బాగుంటుందన్నమాట టేస్టు. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మామిడికాయలు చక్కగా వాష్ చేసుకోండి, తడి లేకుండా చేసుకోండి. తడి ఉంటే మాత్రము మామిడికాయ పచ్చడి అనేది పాడైపోతుంది, అందుకనేసి. ఇంకా ఇవి మీడియం సైజు మామిడికాయలు తీసుకున్నాను, ఇవి కట్ చేసేసుకుందాము. ఈ కాయలు చాలా పులుపు ఉన్నదండి, ఎంత పులుపు ఉంటే అంత టేస్ట్ అనేది మనకు పచ్చడి చాలా బాగుంటుంది. ఇంకా చక్కగా వాష్ చేసుకొని ఇలా ముక్కలు చేసేసుకుందాము. మీడియం సైజులో ముక్కలు అయితే చేసుకోవాలి, ఎలాంటి మిక్సీ జార్లో బ్లెండ్ కాదనమాట, పెద్ద సైజు అవుతాయి కన్నా, అందుకని మీడియం సైజులో ఇలా కట్ చేసుకొని బ్లెండ్ చేసుకుందాము. పైన తొక్కుతో కూడా తీసుకుందాము, పైన పొట్టు ఉంటేనే మనకు పచ్చడి అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం కచ్చాపచ్చాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇంకా మనం మిక్సీ జార్ తీసుకొని ఈ ముక్కలు అనేది వేసుకొని చక్కగా వెల్లుల్లి రెబ్బలు ఒక కొంచెం ఎక్కువే పడుతుందండి. వెల్లుల్లి రెబ్బలు కొంచెం టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట తొక్కు పచ్చడికి. ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసుకునేసి అందులోకి ఉప్పు టేస్ట్కి యాడ్ చేసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు పొడి, కారపొడి వచ్చి నాకు కొద్దిగా కారం ఉంది అందుకే టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకున్నా. మీకు కారం కానీ తక్కువ ఉన్నట్లుంటే ఇంకా టూ స్పూన్స్ వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఈ క్వాంటిటీకి ఇదైతే సరిపోతుంది. అవి పక్కన పెట్టేసి ఆలోగా మనము ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ అంటించేసి చక్కగా ఆవాలు మెంతులు కొంచెం దోరగా వేపి ఇలా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇందాక మనం మిక్సీ జార్లో మామిడికాయ ముక్కలు వేసుకున్నాం కదా, అవి కూడా చక్కగా బ్లెండ్ చేసేసుకుందాము. కొంచెం కచ్చాపచ్చాగా ఇలా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుందండి. కొంచెం తక్కువ తక్కువగానే ఉండాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇంకా ఒక కడాయి పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని అందులోకి పోపు దినుసులు ఆవాలు, పచ్చనిపప్పు, మినప్పప్పు, జీలకర్ర వేసేసుకొని ఎండుమిర్చి వేసుకుందాము పోపులేకి. ఇందులో కరివేపాకు రెబ్బలు వేసేసుకుందాము. కొంచెం మగ్గినాక ఇంగువ యాడ్ చేసుకుందాం. ఇంగువ యాడ్ చేసుకొని వెల్లుల్లి రెబ్బలు కూడా కొంచెం కచ్చాబచ్చాగా దంచేసుకొని ఒక రెండు రెబ్బలు వేసుకుందాం. పోపులేకి చాలా బాగుంటుంది. మీకు ఆప్షనలేనండి. ఆల్రెడీ మామిడికాయ ముక్కల్లో వేసుకున్నాము, పోపులేకి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కొద్దిగా మగ్గినాక ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా మామిడికాయ తొక్కు, అది యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకొని వన్ మినిట్ మగ్గనిద్దాము. ఎందుకంటే మనం వెల్లుల్లి రెబ్బలు, పచ్చినిపప్పు, పోపు దినుసులు వేసుకున్నాం కదా, అవి కొద్దిగా మగ్గనిస్తే పచ్చివాసన అనేది వెళ్తుంది, చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా వన్ మినిట్ మగ్గనిచ్చినాక మనం స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారాలి పచ్చడి అనేది. చల్లారినాక మనం ఇందాక ఆవాలు మెంతులు దోరగా వేపి పౌడర్ చేసినాం కదా, ఆ పౌడర్ కూడా చక్కగా కలిపేసుకుందాం. వేడి మీద కలిపితే టేస్ట్ అనేది మారిపోతుందండి. అందుకే బాగా చల్లారినాక మనము మెంతి పొడి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఇంకా ఆయిల్ వచ్చేసి నువ్వుల నూనె, పల్లీల నూనె అయితే చాలా బాగుంటుంది. సన్ఫ్లవర్ ఆయిల్ కూడా తీసేసుకోవచ్చు. వన్ మంతే కదా మనకు నిలువ ఉండేది కాబట్టి అది కూడా తీసుకున్నా కూడా బాగుంటుంది. కానీ టేస్ట్ మనకు నువ్వుల నూనె, పల్లీల నూనె అయితే చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఈ పచ్చడి కొంచెం ఎక్కువే పడుతుందండి ఆయిల్ అనేది. కొంచెం ఆయిల్ ఉంటేనే నిలువ అనేది కూడా కొద్ది రోజులు ఉంటుంది, చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఒక గ్లాస్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం స్కోర్ చేసుకోవాలి. కొంచెం తడి లేకుండా చూసుకోండి, తడి ఉంటే మాత్రం ఫాస్ట్గా పాడైపోతుందన్నమాట. ఇలా మూత పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో కూడా మనం పెట్టేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా కొద్ది రోజులు ఉంటుంది. ఇక మామిడికాయ తొక్కు పచ్చడి అప్పటికప్పుడే చేసేవచ్చు. ఇలా ఈజీగా ఎవరైనా తెలియని వాళ్ళు కూడా, వంట రాని వాళ్ళు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా మనము విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో వేడి వేడి రైస్లేకి, టిఫిన్స్లేకి చేసేసుకొని ఇలా తినేవచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలపండి.